యహ, అసలు ఎందుకురా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలు అంత కాస్ట్? ఎందుకో చెప్తాను. ముందైతే ఒక లైక్ చేసేమాయ. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో మనం పది రకాల డ్రై ఫ్రూట్లు వాడతాం మాయ. అందులో ప్రతిదీ కూడా టాప్ నాచ్ క్వాలిటీ ఉంటది. ఏమేమి డ్రై ఫ్రూట్లు వాడతామంటే మంచి బాదం పప్పు, కరకరలాడే జీడిపప్పు, పిచ్చెక్కిచ్చే పిస్తా పప్పు, అలానే పంకిన్ సీడ్స్, నువ్వులు, ఇవైతే చాలా హెల్దీ, సన్ఫ్లవర్ సీడ్స్, దీన్ని అవిసె గింజలు అంటారు, అలాగే వాటర్ మెలన్ సీడ్స్, మంచి క్వాలిటీ ఖర్జూరం, ఇవన్నీ తీసుకుని ఆ పప్పుల్ని ఇలాగ చిన్న కట్ చేసుకుంటాం. అలాగే ఖర్జూరంలో ఇక్క కూడా బయటికి తీసేస్తాం. తర్వాత ఒక కడాయి పెట్టి నెయ్యి వేసి ఒకదాని తర్వాత ఒకటి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్ని నెయ్యిలో వేపుకుంటాం. ఖర్జూరాన్ని మాత్రం మిక్సీ కట్టేసి దాన్ని కూడా ఈ నెయ్యిలో వేసి ఇలా మెత్తగా అయ్యేదాకా కలుపుకుంటాం. ముందే చెప్తున్నాను మాయా, మీకు ఓపుకుంటే ఇంట్లో చేసేసుకోండి, ఓపిక లేదు మాయా అనుకుంటే మా దగ్గర ఆర్డర్ పెట్టుకో. నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని ఒక ప్లేట్ లో వేసి దాని మీద హనీ వేసి బాగా మిక్స్ చేయాలి మాయా. మిక్స్ చేసిన తర్వాత దాన్ని మనకు కావాల్సిన షేప్ లో తెచ్చుకుని అవి మీకు పంపిస్తాం. దీని వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను స్పెషల్ గా చెప్పవసరం లేదు, మీకే తెలుసు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, నాది గ్యారంటీ. ఆల్రెడీ డైలీ పది కేజీలు ఆర్డర్లు పంపిస్తున్నాం. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ పల్లెటూరి పచ్చళ్ళు డాట్ కామ్ లోకి వెళ్ళి ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేకపోతే ఇక్కడ లింక్ ఇచ్చాను చూడు. లైక్, సబ్స్క్రైబ్, ఫాలో మర్చిపోదు మాయా. ఉంటాను మరి, జై హింద్.